కూష్మాండగా గుమ్మడిని చాలా సందర్భాల్లో వాడుతూ ఉంటాం కదా. నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడంలో కావచ్చు, ఇంట్లో పాజిటివిటీ నిండడానికి కావచ్చు, మెయిన్గా సడన్గా హెల్త్ ఇష్యూస్ ఎలాంటివి లేకపోయినా అంతా బాగానే ఉన్నా ఇంట్లో చేంజ్ కనిపిస్తూ ఉంటుంది. చీటికి మాటికి గొడవలు పడటం, విపరీతమైనటువంటి డబ్బులు ఖర్చు, తెలియనటువంటి బద్ధకం ఆవరించి ఏదో తెలియనటువంటి మార్పుని మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో దగ్గరలో పౌర్ణమి తిథి ఉందనంగా ఇప్పుడు నేను చూపించేటువంటి రెమెడీ ఇంటి ఇల్లాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఒక బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని 2 భాగాలుగా చేసి అందులో ఒక భాగాన్ని మళ్ళీ 4 పీసెస్గా చేసుకొని, సో వీడియోలో చూపించినట్టుగా ఒక భాగంలో 4, ఇంకో భాగంలో 4 సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పీస్లో 4 భాగాలు ఉంటాయి కదా, అందులో ఒక్కొక్క భాగానికి పసుపు, కుంకుమ, గంధం, విభూతి పూతగా పూసి దానిపై ఒక నేతి దీపాన్ని 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి పెట్టుకుంటే చాలు. మట్టి ప్రమిదలు. పౌర్ణమి నాడు ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని తలస్నానం చేసుకొని ఆ రోజు సాత్విక నియమాల్ని పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకొని పూజ చేసుకొని రాత్రి 9 గంటలకి ప్రక్రియ గనక చేసుకుని దీపం వెలిగిస్తే అన్ని దరిద్రాలు కాలి బూడిదైపోతాయండి. దీపం కొండెక్కాక ఈ గుమ్మడి తొక్కనటువంటి చెట్లు మొక్కల పొదల్లో గాని నీటిలో గాని వేస్తే భూ జలచరాలు తీసుకుంటాయి. ఇది ఎలాంటి దిష్టి ప్రక్రియ కాదండి, భయపడాల్సిన పని లేదు. నెగిటివిటీని దూరం చేసేటువంటి చక్కని ఆధ్యాత్మిక ప్రక్రియ. వ్యాపార సంస్థ ముందు కూడా వెలిగించుకోవచ్చు. పౌర్ణమి నాటి రాత్రి మగవారైనా కూడా చేసుకోవచ్చు.